సిద్దిపేట జిల్లా జగదేవపూర్ అంగడి బజార్లో ఆర్యవైశ్య అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు సముద్రాల హరినాథ్, కుకుటపు కొండలు, మణిపడిగ శేఖర్ మాట్లాడారు. అన్నదాన కార్యక్రమం ఈ నెలతో ఇరవై తొమ్మిదవ అమావాస్య అన్నదానం జరుపుతున్నామని, అన్నదానం మాకు ఎంతో తృప్తినిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వల్లాల వెంకటేశం, బుద్ధ లక్ష్మి, నర్సయ్య, జూలకంటి కృష్ణమూర్తి, అమర రామ్ నివాస్, గుబ్బ శ్రీనివాసరావు, వనపర్తి వెంకటేష్, గుడాల వీరభద్రయ్య, ఐతా బాలరాజు, నాగరాజు, ఐతా వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. జగదేవపూర్ మార్కెట్ యార్డ్లో జగదేవపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ అన్నదాన సేవా కార్యక్రమం గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నెలలుగా అందరూ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమము చేసినందుకు ఇందులో ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి అమావాస్యకు ప్రతి నెల విజయవంతం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్యవైశ్య సోదరులు, పెద్దలు అందరికీ అభినందనలు. Thank you.
జై వాసవి, జై జై వాసవి.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన సేవా సమితి సహకారంతో ఇరవై తొమ్మిదవ నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి నెల కూడా ఇదే విధంగా జరగవలను. మా ఈ అమావాస్య అన్నదానానికి ఆర్యవైశ్య సోదరులు అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధముగా ఎల్లకాలం సహకరించగలరని మనం ఇంచుమించు మూడు వందల రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వరకు ప్రతి నెల ఇరవై తొమ్మిదవ నెల ఇది అమావాస్య అన్నదానము దానికి జరుగుతున్నది. ప్రతి ఒక్క సభ్యులు సహకరించగలరని నా యొక్క మనవి.
అన్నదాన సేవా సమితి సహకారంతో జగదేవపూర్ మండల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘ సభ్యుల సహకారంతో ప్రతి నెల ప్రతి నెల అమావాస్య రోజు పెద్దలకు ఈ రోజు అన్నదానం చేస్తే ఎంతో మంచిదనే ఉద్దేశంతో ప్రతి అమావాస్య ప్రతి నెల గత రెండున్నర సంవత్సరములుగా నిరంతరాయంగా అన్నదానం జరుపుతున్నాము. ప్రతి నెల రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది దాకా అన్నదానం జరుపుతున్నాము. రాబోయే కాలంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఇదే విధంగా అన్నదానం జరుపుతాము. ఈ అన్నదాన ఈ అన్నదానానికి సహకరించిన సభ్యులందరికీ మా కమిటీ తరఫున శుభాకాంక్షలు.